హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియోలో మన కృష్ణ ముకుంద మురారి సీరియల్ హ్యాండ్స్ డిజైన్ అయితే చూపిస్తున్నాను అండి. మరి కొంచెం ఈజీగా మీకు తొందరగా స్టిచ్చింగ్ అయ్యే మెథడ్తో అయితే చూపిస్తున్నాను. కొలత బ్లౌజ్ని యూజ్ చేసి మనం ఈ హ్యాండ్స్ని ఎలా కటింగ్ చేసుకోవాలి, అలాగే ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. మనం నార్మల్ బ్లౌజ్కి పఫ్ హ్యాండ్స్ స్టిచ్చింగ్ చేసుకునే మెథడ్లో అయితే మీకు చూపిస్తున్నాను అండి. చాలా సింపుల్గా కొత్త వారైనా సరే ఈజీగా స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇక లేట్ చేయకున్నట్టు ఈ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూసేద్దాం. చాలా ఈజీగా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అండి ఈ డిజైన్. అందుకోసం నేను మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మీకు మార్కింగ్ చూపించి కటింగ్ చేసుకుంటున్నాను. మెయిన్ ఫ్యాబ్రిక్ పైన మీరు కట్ చేయొద్దు. ఇలా కట్ చేసుకుంటే కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్ట్ అవుతుందన్నమాట. క్లాత్ ఎక్కువగా ఉంటే కట్ చేసుకోండి, నో ప్రాబ్లం. క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఇక్కడ కొంచెం మెయిన్ ఫ్యాబ్రిక్ వేస్ట్ అవుతుంది కాబట్టి ఒక న్యూస్ పేపర్ మీద మీరు కట్ చేసుకోండి, ఓకేనా. ముందుగా ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ అయితే పెట్టుకున్నాను. హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ ఇక్కడ చూసుకోవాలండి. ఇక్కడ నుంచి హ్యాండ్స్ ఒరిజినల్ లెంత్ మనకి 10 ఇంచెస్ అయితే ఉంది. సో ఖర్చులతో కలిపి మనం 11 ఇంచెస్ తీసుకుంటూ కరెక్ట్గా 11 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. లేదంటే ఈజీగా కొలత బ్లౌజ్ని ఇలా పెట్టేసుకోవాలి అండి. చూడండి, కింద వైపు హాఫ్ ఇంచు ఖర్చుల కోసం, పై వైపు హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పెట్టుకుంటూ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. హార్మోల్ దగ్గర కూడా చూడండి, కరెక్ట్గా హ్యాండ్ షేప్ ఎక్కడ దాకా ఉందో అక్కడికి తీసుకున్నాము. బ్లౌజ్ వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాము. ఇలా తీసుకుంటూ మార్కింగ్ చేసుకోవాలి. నార్మల్ హ్యాండ్ కటింగ్ ఎలా అయితే చేసుకుంటామో ముందుగా ఆ విధంగా నేను ఇక్కడ మార్క్ చేస్తున్నాను, ఓకేనా. ఇక్కడ 2 ఇంచులు మాత్రమే ఖర్చుల క్లాత్ కోసం ఎక్స్ట్రాగా తీసుకోండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ని తీసేసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత పైనుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసి నీట్గా మనకి హార్మోల్ షేప్ అయితే ఇక్కడ దాకా వచ్చింది కదండి, అక్కడ దాకా నేను ఈ విధంగా షేప్ తీసుకుంటున్నాను. లేదండి ఈ విధంగా షేప్ కరెక్ట్గా రావట్లేదు అంటే 3.5 ఇంచులు పెట్టేసుకోండి. ఎల్బో హ్యాండ్ అనగానే మనకి హ్యాండ్ డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనకి కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే చూద్దామండి. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి మనకి 1 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచు పైకి మార్క్ చేసుకున్నాము. ఈ కింది మార్క్ దగ్గర నుంచి 3.5 ఇంచులు పైకి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 3.5 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు లైన్ని ఈ విధంగా క్రాస్గా పెట్టి ఇక్కడ మనం లైన్ని డ్రా చేసుకోవాలి, ఓకేనా. ఇలా కరెక్ట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పై వైపు పఫ్ కోసం, ఓకేనా, మనకి పఫ్ అయితే వస్తుంది కదా, ఆ పఫ్ కోసం ఇక్కడ నుంచి 3.5 ఇంచులు క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. పర్ఫెక్ట్గా అయితే క్లాత్ తక్కువగా ఉంది అంటే 3 ఇంచులు తీసుకోండి, పర్లేదు. 3.5 ఇంచులు తీసుకుంటే ఆ షేప్ కూడా మనకి సేమ్ ఆ కృష్ణ వేసుకున్న బ్లౌజ్ లాగానే ఉంటుందన్నమాట. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడికి 2 ఇంచులు కిందికి మార్క్ చేసుకుంటూ ఇక్కడ నుంచి మనం హ్యాండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. ఈ లైన్లోకి నీట్గా మనం ఈ విధంగా హ్యాండ్ షేప్ని మార్క్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా కర్వ్ షేప్ తీయడం రావట్లేదండి మాకు అన్నట్లయితే ఇక్కడ మీరు స్టిచ్చింగ్ పాయింట్ని చూసేసుకోండి, ఓకేనా. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ మనకి ఎంత ఉంది చూడండి, 8.5 ఇంచెస్ అయితే ఉంది కదండి. దీన్ని మధ్యలోకి ఫోల్డ్ చేసి ఇక్కడ మధ్యలో వచ్చిన మార్క్ని మీరు తీసుకోండి, అంటే 4.25 ఇంచెస్ వస్తుందన్నమాట. అంటే మీకు స్టిచ్చింగ్ పాయింట్ ఎంతైతే ఉంటుందో దాని మధ్యలోకి తీసుకుని అక్కడ మార్కింగ్ చేసి అక్కడ నుంచి మీరు హ్యాండ్ షేప్ని తీసేసుకోవాల్సి ఉంటుంది.
సో ఇప్పుడు నేను వచ్చేసి ఈ మిడిల్లోకి వచ్చేసి వేరే కలర్ క్లాత్ అయితే పెట్టుకుంటున్నాను. సారీలో వచ్చిన ప్లెయిన్ సారీ అనమాట. దాన్ని నేను ఇక్కడ పై వైపు పఫ్గా పెట్టుకుంటున్నాను. ఓకేనా? అందుకోసం ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే నేను ముందుగా ఇక్కడ హ్యాండ్స్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకున్నాం అనమాట. ఇది ఎందుకంటే మనకి హ్యాండ్కి ఇక కటింగ్ చేసుకోవాల్సిన పని లేదు, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. అందుకోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టి ఈ హ్యాండ్ షేప్ ఎలా అయితే ఉందో అలాగే కటింగ్ చేసేస్తున్నాను. సో పైవైపు మనం వేరే క్లాత్ పెడతాం కదండి, ఆ క్లాత్కి మాత్రం మనం కొంచెం క్లాత్ ఎక్స్ట్రాగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైనా మీకు క్లారిటీ చూపిస్తాను. ఇప్పుడైతే పైవైపు క్లాత్ని కూడా నీట్గా షేప్తో కట్ చేస్తున్నాను. న్యూస్ పేపర్ మీద అయినా సరే మీరు ఇలాగే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఈ కింద వైపు ఇక మనకి ఆ గ్రీన్ కలర్ క్లాత్ వచ్చేసి ఇంకేం కట్ చేసుకోవాల్సిన పని లేదండి, అలాగే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను బ్లూ కలర్ క్లాత్ అయితే పెట్టుకుంటున్నాను పై వైపు పఫ్ కోసం అనమాట. ఇది చూడండి, ఫోల్డింగ్ నా వైపు ఓపెన్స్ ఆపోజిట్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కట్ చేసుకున్న క్లాత్ని ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ క్లాత్ మనకి పై వైపు క్లాత్ వచ్చేసి వేస్ట్ అవుతుంది అనమాట. అందుకోసం న్యూస్ పేపర్ మీద మీరు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగానే పెట్టుకుంటూ ముందుగానే మార్కింగ్ చేసేసుకోవాలి. ఇది ఎందుకంటే మనకి ఆల్రెడీ ఆ క్లాత్ పైన హాఫ్ ఇంచ్ మనం మార్కింగ్ చేసి కట్ చేసాం కాబట్టి ఈ క్లాత్ పైన కూడా ఈ ఖర్చుల క్లాత్ని ఇక్కడ మనం మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఖర్చుల కోసం చూడండి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఇక్కడ మాత్రం 1 ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. 1.5 తీసుకున్నా ఏం ప్రాబ్లం లేదు, బట్ 1 ఇంచి తీసుకుంటే మీకు మెజర్మెంట్ పక్కగా ఉంటుంది కింద వైపు మాత్రమే. ఇక పై వైపు వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకున్నాము. ఓకేనా? ముందుగా మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకున్నది వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద కట్ చేసాం కాబట్టి ఖర్చుల క్లాత్ కోసం అండి. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ మనం జాయింటింగ్ చేసినప్పుడు ఖర్చుల క్లాత్ కోసం హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఇలా తీసుకుంటూ ఈ హ్యాండ్ షేప్ ఎలా అయితే ఉందో అలాగే ఇప్పుడు మనం మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న ప్రకారమే హ్యాండ్ షేప్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ విధంగా కట్ చేసుకున్నాం కదండి. చూడండి, ఇక్కడ మనకి రెండు వైపులా కూడా ఇలా వస్తుందన్నమాట. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడైతే స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూసేద్దాం. ఈ పై వైపుకు నేను లైనింగ్ ఏం వేయట్లేదండి, కింద వైపు క్లాత్కి మాత్రమే లైనింగ్ వేసుకుంటున్నాను. ఇక్కడ మనం నార్మల్ హ్యాండ్స్కి ఎలా అయితే పైపింగ్ వేసుకుంటామో అదే మెథడ్తో పైపింగ్ వేసేసుకుంటున్నాను. పైపింగ్ వేసుకున్న తర్వాత పై వైపు చూడండి, నీట్గా లైనింగ్ జాయింట్ చేసి ఈ మిడిల్ పాయింట్కి ఈ విధంగా మార్క్ చేసి జస్ట్ హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసాం కదండి, అక్కడ చిన్నగా కట్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ నేను పైపింగ్ వేసుకోవట్లేదండి, మీకు కావాలంటే పైపింగ్ కూడా వేసుకోవచ్చు. అలాగే ఈ క్లాత్కి పై వైపు క్లాత్కి కూడా అదేవిధంగా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసి మిడిల్ పాయింట్కి మార్క్ చేశాను. ఇటువైపు చూడండి, కరెక్ట్గా హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. ఈ ప్లేస్ దగ్గర మనం 1 ఇంచ్ తీసుకున్నాం కదండి, ఆ 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మధ్యలో నుంచి జస్ట్ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చిన్నగా కట్ పెట్టుకున్నాం కాబట్టి ఆ షేప్ కూడా మనకి చక్కగానే వస్తుంది. ముందుగా ఫోల్డ్ చేసి గుంపిని పెట్టేసుకోండి. ఇక్కడ ఖర్చులు ఏమైనా కనిపిస్తాయా అని మీకు డౌట్ రావచ్చు. ఎలాంటి ఖర్చు కనిపించదండి. ఆ ఖర్చు కనిపించకున్నట్టు మనం చిన్నగా కట్ పెట్టుకుని ఆ తర్వాత ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? అక్కడ కటింగ్ చేసినాము అని అసలుకి కనిపించకూడదు.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా నీట్గా ఫోల్డింగ్ చేసేసుకుంటూ ఇక్కడ మనం నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ పైపింగ్ చేసుకుంటే మనకి రెండు ఒకే కలర్లో ఉంటుంది కాబట్టి ఆ పైపింగ్ క్లాత్ అంతగా కనిపించదు అని నేను ఈ విధంగా స్టిచ్ చేస్తున్నానండి. వేరే కలర్ కనుక అయితే మీరు ఈజీగా పైపింగ్ వేసేసుకోవచ్చు. ఇలా ఒకవైపు స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఆ మిడిల్ పాయింట్ దగ్గర నుంచి నీట్గా ఇటువైపు క్లాత్ని కూడా చూడండి ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకోవాలి, స్టిచ్ చేసేసుకోవాలి. మీకు పైపింగే కావాలండి ఇక్కడ కూడా అన్నట్లయితే ఆల్రెడీ పైపింగ్ కూడా చేసి కృష్ణ ముకుంద హ్యాండ్స్ అయితే మనం కట్ చేసామండి. వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే మీరు చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి చాలా ఫాస్ట్గా వర్క్ అయ్యేటట్లుగా నేను ఇక్కడ స్టిచ్చింగ్ చూపించాను అనమాట. ఒక నార్మల్ హ్యాండ్ ఎలా అయితే స్టిచ్ చేసుకుంటామో అదే ప్రాసెస్సే అండి. చాలా ఈజీగా అయితే మనకి స్టిచ్చింగ్ వచ్చేస్తుంది. అలాగే ఈ మిడిల్ పాయింట్ చూడొచ్చు, ఎలాంటి ఖర్చులు ఏం కనిపించట్లేదు అనమాట. ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి కొంచెం గ్యాప్ వదిలి మరొక స్టిచ్ కూడా వేసుకుంటున్నాను. ఈ స్టిచ్చింగ్ వచ్చేసి ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. చూడండి, ఇలా ఇప్పుడు మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా, మళ్ళీ మిడిల్కి హ్యాండ్స్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత రెండు వైపులా కూడా సమానంగా ఈ విధంగా ఫోల్డ్ చేసి ఇక్కడ ఏమైనా క్లాత్ ఎక్స్ట్రాగా వచ్చింటే ఆ క్లాత్ని ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ యొక్క మిడిల్కి ఈ విధంగా ఒక మార్క్ చేసుకోండి. మిడిల్కి మార్క్ చేసుకున్న తర్వాత మిడిల్ పాయింట్ దగ్గర నుంచి 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను అండి. అటు ఇటు 3 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి చూడండి, ఈ విధంగా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. మీకు ఒక నీడల్ కావాలంటే నీడల్ హెల్ప్ తీసుకుంటూ కూడా మీరు ఫ్రిల్స్ని పెట్టుకోవచ్చు. ఇలా మిడిల్ పాయింట్ దగ్గర వరకు ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఆపోజిట్ క్లాత్ వచ్చేసి మనం ఈ విధంగా ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి ఆ పఫ్ అనేది అంత చక్కగా కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ నేను ఆపోజిట్లో ఫ్రిల్ పెడుతున్నాను ఇప్పుడు. ఓకేనా? ఇలా చూసుకుంటూ ఫ్రిల్స్ పెట్టుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ దాకా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి, మనకి ఈ పఫ్ అనేది చాలా నీట్గా అయితే వచ్చింది. ఇప్పుడు కరెక్ట్గా మనకి హార్మోల్ మ్యాచ్ అవుతుందా అని ఒకసారి చూసుకుందాం. చూడండి, కొలత బ్లౌజ్ తీసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఇటువైపుకు మార్క్ చేసుకోవాలి. నాకు చాక్ పీస్ చూడండి, ఇలా హాఫ్ ఇంచ్ ఈ విధంగా మార్క్ చేసుకుంటూ ఇక్కడ కొలుచుకోవాలన్నమాట. ఓకేనా? 8.5 ఇంచెస్ వచ్చింది కదా స్టిచ్చింగ్ పాయింట్. ఆ స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఓ హాఫ్ ఇంచ్ ఇంకా ఎక్కువగానే ఉంది కాబట్టి అటువైపు ఇటువైపు మరొక ఫ్రిల్ అయితే నేను స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఈ విధంగా నీట్గా హాఫ్ ఇంచ్ క్లాత్కి నేను ఇక్కడ ఫ్రిల్ పెడుతున్నాను. అలాగే ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్చింగ్ చేస్తున్నాము. మళ్ళీ ఇటువైపు కూడా ఆపోజిట్ డైరెక్షన్లోనే ఈ విధంగా మనం ఫ్రిల్ పెట్టుకోవాలి. సేమ్ మెథడ్తో మరొక హ్యాండ్ని కూడా మీరు స్టిచ్ చేసుకోవాలండి. ఇక ఎలాంటి రింకల్స్ రావు, చాలా పర్ఫెక్ట్గా అయితే హ్యాండ్ రెడీ అయిపోతుంది. చూసారుగా ఫ్రెండ్స్, కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలని. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.